హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, ఈరోజు తునిలో మున్సిపల్ ఎలక్షన్ జరిగింది. సో అదేవిధంగా హైటెన్షన్ కూడా నెలకొంది, వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ.
రేపు
సో దీని గురించి మీరు ఏం చెప్తారు సార్? అంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ కూడా చలో తుని అని అంటుంది, దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
జరగబోతా ఉంది ఎలక్షన్. అవునండి, అంటే దాని గురించి ఒక వ్యక్తిగతంగా లేదంటే ఒక ఒక ఊళ్ళో ఉన్న పాయింట్ బేస్ అని మాట్లాడతాం కంటే కాకుండా అది ఉదరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే రాజకీయ వ్యవస్థ గురించి కూడా మాట్లాడుకోవాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇవాళ దాంట్లో రేపు ఎల్లుండి విషయం మీద జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్,
అది తునిలో ఉన్న ఇప్పుడు వైస్ చైర్మన్ విషయం
ఉమ్, అవును.
అంతే కదా. ఇప్పుడు మిగతా చోట్ల మేయర్ ఎలక్షన్ కూడా చూసాం, అలాగా డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ దీని మీద ఇష్యూ నడుస్తుంది.
ఉమ్,
ఇవాళ మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లు ఉన్నారు కోఆప్షన్ తీసేది.
ఉమ్,
ముప్పై మందిలో ఇద్దరు రాజీనామా చేయడం, వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇరవై ఎనిమిది మంది ఉన్నారు.
ఉమ్,
ఇరవై ఎనిమిది మందిని కూడా అంటే ముప్పై మందిని ముప్పై మందిని కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏకగ్రీవం చేసేసింది.
ఉమ్,
వాళ్ళందరూ మెచ్చేసేసారని చెవిలో పూలు పెట్టుకుని లేదా కాలీఫ్లవర్ ఖాళీ బిల్లు పెట్టుకుని సిద్ధంగా ఉన్నామా?
ఉమ్, ఉమ్,
దౌర్జన్యం, అబ్సల్యూట్గా మిగతా చింపేసి చేసిన దౌర్జన్యం అది.
ఉమ్,
అహంకారం ఉన్నప్పుడు మరి ఏమైందండి ఇదంతా?
ఉమ్, ఓకే.
నేను చెప్తా ఉన్నాను, ఇవాళ రాష్ట్రంలో రెండే రెండేది ఒకటేమో తాడిపత్రి, ఇంకోటి చెప్తాను, రెండే ఇచ్చావు అంటే మిగతా అన్నీ అంత అంత అపరితంగా ఉందా?
ఉమ్, ఉమ్,
ఎంత దౌర్జన్యం చేశారండి.
ఉమ్,
ఇవాళ రివర్స్, ఒక సీటు కూడా లేకపోయినా పది మంది తెలుగుదేశంలోకి వచ్చారు, పద్దెనిమిది మంది వాళ్ళ దగ్గర ఉన్నారు, ఇంకో ఐదుగురు వచ్చేసే అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ చైర్మన్ దగ్గరికి వెళ్ళి మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా దగ్గర వెళ్ళి కూర్చుని వాళ్ళందరినీ ప్రలోభాలు పెడుతున్నారని కాదని నేను వాళ్ళు చెప్తాను.
ఉమ్, ఉమ్,
ఇవాళ తెలుగుదేశం వాళ్ళు చేసేది ఏంటండి?
ఉమ్, అవును.
స్వచ్ఛందంగా వస్తే కానీ బెదిరించి ఇది ఇది కూడా దౌర్జన్యమే.
ఉమ్, ఉమ్,
ఇది చెప్తే రెండు పార్టీలు వీరాభిమానులు మా మీద పడతారు.
ఉమ్,
పడినామండి, నేను రాష్ట్రం కోసం మాట్లాడుతున్నా, హక్కుల కోసం మాట్లాడుతున్నా.
ఉమ్, ఉమ్,
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉధృతంగా ఉద్యమం చేసిన తొంభై ఐదు తొంభై తొమ్మిది శాతం మీడియాలు చూపించని మీడియాల గురించి మీరు అడగండి. ఎందుకు పదే పదే చెప్తున్నారంటే దామే ట్రోల్ చేస్తున్నారు, ఎక్కడ వెళ్ళిపోయారండి?
ఉమ్,
మేము నిలబడి ఉన్నాం, పోరాడాం. హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర, పాదయాత్ర, స్టూడెంట్స్, విద్యార్థి యువజన సంఘాలతో కలిపి పెట్టాం. మేము ఇరవై ఆరు జిల్లాలో ధర్నాలు పెట్టాం, ఢిల్లీ వెళ్ళాం, వందలాది మంది కూర్చున్నాం, ధర్నా చేసాం. నూటికి తొంభై తొమ్మిది శాతం వేయలేదు పత్రిక గారు, మీడియాలు గారి.
ఉమ్,
పదే పదే చెప్తున్నానండి, ఏ పోతే మాది బాధ్యత కాదు. సరే, ఇప్పుడు కూడా చేస్తున్నాం. నేను గుంటూరు నేను జేడి లక్ష్మణ్ గారు సారీ మన నేను తిరుపతిలో మీటింగ్ పెట్టాం, మిగతా అన్ని చోట్ల పెట్టాం, చూపించట్లేదు.
ఉమ్,
బడ్జెట్లో అన్యాయం జరుగుతుందని. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం అండి, వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేశారు, దుర్మార్గమే. మీరు కూడా అధికారం దుర్వినియోగం చేస్తారా? వాళ్ళు కిటికీలు తెలిపారు, వాళ్ళు మీ తలుపులు తెరుస్తారు, వచ్చేవాడు మళ్ళీ పైకప్పు తీసేస్తాడు. వ్యవస్థలు వ్యవస్థలను కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది.
అవును.
ఇంకో ఏడాది ఏడాదిన్నర కూడా లేవు వాళ్ళకి, దానికోసం అడవాడు ఎందుకు?
ఉమ్,
వాళ్ళకి మైనస్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా ఉండండి.
ఉమ్,
అంటే ఇంతకుముందు అక్కడ ఎవరైతే దౌర్జన్యం చేసిన వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారో వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం వచ్చి వీళ్ళు ఇది చేస్తున్నారంట.
ఉమ్,
అసలైన తెలుగుదేశం కార్యకర్త నోరు నిలబడి చూస్తున్నారంట. అన్న సూపర్ అన్న మేము తెప్పించేస్తాం.
ఉమ్, ఉమ్.
ఏందండి ఇది?
అంటే ఇప్పుడు ప్రజెంట్ చూ ఉమ్, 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 అవును.
మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు వివేకానంద రెడ్డి గారికి మెజార్టీ ఉన్నప్పుడు కడప జిల్లాలో ఎలా చేశారో తెలుగుదేశం పార్టీ, అది కూడా తప్పే. వివేకానంద రెడ్డి గారి మెజార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలు ఏం చేశారన్నప్పుడు బెదిరించలేదా?
ఉమ్, ఉమ్,
అప్పుడు అదే కిటికీ తీశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలుపు తీసేసింది.
హ్మ్. అవును.
ఇంకా దారుణం ఏంటంటే ఏకగా అన్ని ఏకగ్రీవాలు, అబ్బో అద్భుతంగానా అది ఎన్నికల కమిషను వీళ్ళు ఏంటంటే ఇది నాకు అర్థం కాదు.
హ్మ్. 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 హ్మ్.
అబ్సల్యూట్లీ అన్వారంటెడ్ లేట అంటే వాళ్ళు చేస్తే వాళ్ళప్పుడు వాళ్ళప్పుడు దుర్మార్గం అని చెప్తున్నాం, దౌర్జన్యకరం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు చేసినప్పుడు కూడా అదే కదా మరి.
ఇవాళ రేపొద్దున మీరు వచ్చిన తర్వాత ఇంకెవరు మిమ్మల్ని రేపొద్దున వచ్చిన తర్వాత ఇంకోటి అధికారం చేస్తామా, ఇంకోటి వచ్చి వస్తారు, వచ్చిన తర్వాత ఎలాగ చేస్తే అన్న సూపర్ అన్న అనాలా అనాలా మేము
హ్మ్. ఆ! అవును. అవును. ఇప్పుడు మళ్ళీ వైసీపీ వస్తుంది రేపు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్. ఆ! మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది కదా సార్.
అంటే సూపర్ అన్న వ్యవస్థని కాపాడు వ్యవస్థలను కాపాడండి, అది మమ్మల్ని కాపాడుతుంది.
ఆ! హ్మ్.
ఇది ఒకటే సైడ్. ఇంకో ఇంకో మూడు చోట్ల జరిగిందండి ఇదే విధంగా.
హ్మ్.
మూడు చోట్ల కూడా మెజార్టీ సాధించేశారు. ఎలా సాధించారు? సాధించి సాధించారు. ప్రలోభాలు, వ్యవస్థలు అన్నింటిని దుర్వినియోగం చేయడమే కదా.
హ్మ్. అవును.
అంటే కేంద్రంలో మోడీ గారు, అదానీ గారు అంటే కంపెనీ దుర్వినియోగం చేస్తే రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఇక్కడ ఇది జరుగుతూ ఉంది.
హ్మ్.
లెటెస్ట్ మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. వ్యవస్థల్ని ప్రజాస్వామ్యం అంటే ఇదా పరిహాసం చేస్తూ ఉన్నారండి.
హ్మ్.
అలా చేయొద్దు, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే సార్, ఏ పార్టీ అయినా ఇప్పుడు ఒకరినొకరు కొట్టుకొని తర్వాత చివరికి నష్టపోయేది ప్రజలే నష్టపోతున్నారు.
ప్రజల్ని భావోద్వేగాలు పెట్టేస్తున్నారండి మీరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న సూపర్ అన్న, మన కులం అన్నా, మన మతం అన్నా, లేదా మన జిల్లా అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఏదో మతం పేరు చెప్పి పశ్చిమ గోదావరి జిల్లాలో మా ఊరైన తీసుకెళ్ళి కృష్ణా జిల్లాలో పెట్టి కృష్ణ ఎన్టీ రామారావు గారిని తిట్టించారు మతం పేరు చెప్పి ఇండైరెక్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందండి నాకు అర్థం కాదు. జిల్లా పేరు చెప్పి ఏ జిల్లా పేరు జిల్లా జిల్లా మాకు గొడవ ఎవరు పెడుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఆదాని గారు, ఆదాని గారు అంటే గౌతమ్ అదాని కాదు, అడ్డంగా దాష్టీకం చేసే బ్యాచ్ అని.
హ్మ్. హ్మ్.
ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ, గుజరాతీ పెద్దల, లేకపోతే కేంద్రంలో మా ఎందుకంటే రాష్ట్రం అసలే కులాలకు చిచ్చులో రాజకీయ నాయకులు పెట్టిన దాంట్లో చిచ్చులో కూరుకుంది.
హ్మ్. హ్మ్.
మత చిచ్చు, జిల్లాలు తీస్తే ఏం చేయగలుగుతారు?
హ్మ్.
కొట్టుకుని చచ్చిపోయి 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 గుజరాతీ పాఠశాల దగ్గర, ఢిల్లీ పాఠశాల దగ్గర నీ కాలుముక్త బానిసిన ద్వారా మేము మేము కొట్టుకుని ఏందండి?
హ్మ్.
లేకపోతే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే చావ చచ్చి చేత కాకుండా కూర్చున్నాను.
హ్మ్.
రాజకీయ నాయకుల గురించి మాట్లాడాలి మనం.
హ్మ్.
ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు మిగతా గురించి మాట్లాడట్లేదండి. రాష్ట్రాన్ని హక్కులే బాధ్యతలు లేవంటే వీళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు. చూద్దాం, let's wait and see.
హ్మ్. హ్మ్. అంటే ఇదే విధంగా ఇప్పుడు ప్రెజెంట్ ఒక ఒకటి చూస్తే ఏదన్నా డెవలప్‌మెంట్ చేస్తుంటే, మళ్ళీ దాన్ని ఆపేసి ఇంకో గవర్నమెంట్ మారిందనుకోండి. మళ్ళీ ఆ గవర్నమెంట్ వేరేది మారుతుంది. దీన్ని
గవర్నమెంట్ ప్రాసెస్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది.
హ్మ్.
దాని పక్కన అంటే నిజంగా దుర్మార్గం జరిగితే దాన్ని ఇప్పుడు రాష్ట్ర రాజధాని ఉంది, దాన్ని అడ్డంగా నాశనం చేయాల్సిన అవసరం ఉందా?
హ్మ్. హ్మ్. అవును. అవును గదా!
ఆయన టైప్ ఆఫ్ టెక్నాలజీ మార్చమనండి.
హ్మ్. హ్మ్. అవును.
అన్ని వర్గాల నివాసం ఉండేటట్టు హరిత రాజధాని చేయమని ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
డెబ్బై ఫ్లోర్లు ఎందుకే మనం హారిజాంటల్గా వెళ్దాం, వర్టికల్గా ఎందుకని చెప్పొచ్చు.
హ్మ్. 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 దాన్ని కూల్చేసి
దాన్ని అసలు దాన్ని ఇబ్బంది పెట్టి ఇదే కక్షాదింపు చర్యలు.
హ్మ్. ఆ! సో, చివరికి నష్టపోయేది ప్రజలే కదా సార్.
ప్రజలే నష్టపోతున్నారండి.
ఆ! ఫ ఆ!
ప్రజలు ఆ కష్టాల కడలో ఉన్నారు కాదు.
డబ్బు నష్టం.
ఇలా లేదు, ప్రజలు కూడానండి ఈ భావోద్వేగ కుల పొద్దున్న లేస్తే వాట్సాప్లో దిక్మాలిన యూనివర్సిటీలు తయారు చేసుకుని అది ఇది ట్రోలింగ్ చేసుకుంటా బతకడం కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఏందండి వీళ్ళు నాకు అర్థం కాదు.
హ్మ్.
విలువలు లేని జీవితాలు వీళ్ళ ఒక బూతులు తిట్టుకుంటూ ఏంటి ఒకళ్ళొకళ్ళు.
హ్మ్.
రాష్ట్రం కోసం నిలబడండి, భావితర హక్కుల కోసం మేము చెప్తా ఉన్నాం, మొత్తుకుంటా ఉన్నాం, రాష్ట్రం అంతా తిరుగుతున్నాం, మీడియా చూపించట్లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ముందుకు రావాలి కదా.
అవును. హ్మ్.
మాట్లాడితే ఆ కులం పెట్టి ఒకరిని తిట్టడం అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
హ్మ్. హ్మ్. Okay sir. Okay. Thank you.